డేర్ ప్రభాకర్ సార్ గారు కూడా ఈ ప్రోగ్రాంకి అతిథులుగా ఇచ్చేశారు వారి వారి ఆధ్వర్యంలోనే ఈ ప్రోగ్రాం జరుగుతున్నది వారికి కూడా మనందరి తరఫున స్వాగతం సుస్వాగతం టైం చాలా తక్కువ ఉంది ఇప్పుడు మనం ఇక్కడ కొంతసేపు మీటింగ్ ఎందుకంటే అవగాహన దినోత్సవం బేసిక్ గా ఇది ఈ అవగాహన అవగాహన ఉంటే మనం ఏదన్నా తదుపరి చర్యలు తీసుకోవచ్చు అనే భాగంగా మీ అందరికీ అవగాహన కల్పించిన తర్వాతనే అనేది ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత మానోహారం కూడా ఉంటుంది ముందుగా మన ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య నిషేధం దినోత్సవం సందర్భంగా మన ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి అలాగే డిఎస్పి గారికి సిఏలకు పోలీస్ సిబ్బందికి అందరు కూడా ధన్యవాదాలు ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు అలాగే పత్రికా ప్రతినిధులకు అందరికి కూడా నా నమస్కారం అలాగే ప్రజాప్రతినిధులు మన గౌరవ కౌన్సిలర్లు మరియు ఇతర పార్టీ ప్రతినిధులందరూ కూడా నా నమస్కారం ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యం అనేది మీ అందరికి కూడా తెలుసు ఒక పోరాటం చేస్తున్నాం ఇప్పుడు మన ప్రపంచవ్యాప్తంగా ఇది ఒకప్పుడు మన దేశము అప్పుడెప్పుడో కొద్దిగా సాధువులు కొద్దిమంది తాయి ఈ మాదక ద్రవ్యానికి అలవాటు పడేవాళ్ళు ఈరోజు స్టూడెంట్స్ వ్యవస్థ ప్రతి ఒక్కరికి ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీలో దీనిపైన పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఎందుకంటే యువత మీరంతా కూడా చాలామంది యువత చెడిపోతున్నారు ఈ మాదక ద్రవ్యాలను మనం నిషేధించాలంటే మీరందరూ కూడా ఐకమత్యంతో ఉండాలా మీ స్కూల్లో ఎక్కడ కూడా కాలేజీల్లో కానీ స్కూళ్ళల్లో కానీ ఇన్ని కూడా దొరకకుండా చూడాలా ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన చేతులలోనే ఉంది మనం ఆరోగ్యపరంగా కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు చాలామంది దీంట్లో చాలా ఇబ్బందులు పడినారు కేసులు నమోదు కావడం జరుగుతున్నాయి ఇవన్నీ కూడా చాలా భవిష్యత్తు పాడైపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ప్రతి దినము మీ యొక్క పరిసరాల్లో కావచ్చు పట్టణంలో కావచ్చు ఎటువంటి మాదక ద్రవ్యాలు సరఫరా కాకుండా దానికి అలవాటు కాకుండా ప్రతి ఒక్కరూ ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు రీసెంట్గా మీరు హీరో శ్రీరామ్ గారు అని చెప్పి ఒకతను డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు తను చెప్పిన మాట ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళి ఎందుకు మీరు ఒక హీరోగా ఉండి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉండాల్సింది పోయి మీరు ఎందుకు డ్రగ్స్ అడిక్ట్ అయ్యారు ఏంటంటే తను ఒక మాట చెప్పాడు ఏం లేదు నేను ఒకతనికి ఐ థింక్ స్టార్ట్ అయ్యాం ఆల్ గుడ్ మార్నింగ్ నేను ఇందాక మీ ఎంతతో మాట్లాడాను ఇందాక మీ శ్లోకన్ చెప్పిస్తున్నా ఆ వాయిస్ ఒకసారి చెప్పండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు డ్రగ్స్ బాగా పడవద్దు క్లారిటీగా డ్రగ్స్ బారిన పడవద్దు సో డ్రగ్స్ బారిన పడితే జీవితాలు నాశనం అవుతాయి సామాజికంగా ఆర్థికంగా శారీరకంగా నష్టపోతాం దీనికి దూరంగా ఉందా మన చుట్టూపర దూరంగా వస్తారు ఇప్పుడు మన ప్రియతమ గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు డిఎస్పీ గారు డేకల్ ప్రభాకర్ గారు గౌరవ కమిషనర్ గారు పోలీస్ అధికారులు గవర్నమెంట్ కాలేజీకి సంబంధించినటువంటి అధ్యాపక బృందం నా సోదర కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ముఖ్యంగా మీ అందరికీ కూడా ఈరోజు జీవితంలో చాలా ప్రధానమైనటువంటి అంశంగా తయారైనటువంటి ఈ డ్రగ్స్కి సంబంధించి అవగాహన కార్యక్రమం ప్రభుత్వ పరంగా డ్రగ్స్ వద్దు బ్రో అనేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది దీనికి సంబంధించి అవగాహన కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పరంగా ముఖ్యంగా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం కూడా జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ మధ్య మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు పత్రికల్లో వచ్చేటువంటి న్యూస్ ద్వారా కావచ్చు మరి ఆన్లైన్లో రకరకాలైనటువంటి న్యూసులు ఏ రకంగా వస్తున్నాయో ఎక్కడైతే డ్రగ్స్ బారిన పడేటువంటి వారి భవిష్యత్తు ఏ రకంగా నాశనం అయిపోతూ ఉందో దాన్ని ఒకసారి మీ అందరికీ కూడా అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా కూడా ప్రభుత్వం పైన ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను ప్రత్యేకంగా ఎక్కువ డ్రగ్స్ బారిన పడేటువంటి వయసు మీరుండేటువంటి వయసు టీనేజ్ వయసులోనే ఎక్కువ ప్రభావితమయ్యేటువంటి వయసులో మీరు దాని బారిన పడితే ఏ రకమైనటువంటి ఫలితాలు ఇబ్బందులు మనం భవిష్యత్తులో ఎదుర్కోబోతు ఉన్నామనే దానిపైన ఖచ్చితంగా మీ వయసులో మీకు అవగాహన ఉండాలి అప్పుడే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టున్నారు నిన్ననే ఒక సినిమా యాక్టర్ తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక సినిమా యాక్టరు డ్రగ్స్ బారిన పడ్డాడని మనం ఈ మధ్యకాలం చూస్తూ ఉన్నాం ఎక్కువ మంది సినిమాల్లో ఉండేటువంటి వాళ్ళే ఎక్కువ డ్రగ్స్ ద్వారా ప్రభావితం అవుతూ ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం నేను ఎందుకు ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఈ సందర్భంలో ప్రస్తావిస్తానంటే ఈ వయసులో సినిమా హీరోల పట్ల సినిమాల పట్ల ఎక్కువ ఆకర్షితులయ్యేటువంటి వయసు ఇది ఆ డ్రగ్స్ బారిన సినిమాకు సంబంధించినటువంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ దానిపైన బారిన ఉంటే వాళ్ళను చూసి ఎక్కువగా కూడా అభిమానులుగా ఉండేటువంటి వాళ్ళు నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా నేను మీకు గుర్తు చేస్తున్నా ఈ డ్రగ్స్ వల్ల ఒక పక్క ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది కుటుంబంలో ఉండేటువంటి వ్యవస్థలన్నీ కూడా దెబ్బతింటాయి భవిష్యత్తులో ఇప్పుడు ఉండేటువంటి చట్టాల వల్ల మీకు భవిష్యత్తులో అందవలసినటువంటి మీ చదువు కానీ భవిష్యత్తులో మీరు ఎదగవలసినటువంటి అవకాశాలు కానీ అన్నీ కూడా పోతాయి అంటే ఒక డ్రగ్స్ వల్ల మన జీవితం మొత్తం కూడా నాశనం అయిపోతుంది అనేది మొట్టమొదటగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా కాబట్టి ఎవరూ కూడా అటువంటి వాటిపైన అటువంటి సమాచారం ఎవరిచ్చినా కూడా తప్పనిసరిగా కూడా మీ యొక్క పేరెంట్స్కి కానీ పోలీసులకు కానీ ఖచ్చితంగా తెలియజెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా ఆ రకంగా మీరు కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ మీకు తెలిసి కానీ ఎక్కడైనా అటువంటి ఉంటే ధైర్యంగా సమాచారాన్ని కూడా ఇస్తే మీ పరిసర ప్రాంతాల్లో కానీ సంఘానికి కూడా మనం న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతామని చెప్పి తప్పనిసరిగా కూడా మీరు ఉండాలా ఖచ్చితంగా డ్రగ్స్ పైన అవగాహన ఉండాలా ఖచ్చితంగా ఎవరు కూడా తీసుకోకుండా మీ జీవితాలను బాగు చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటున్నా మన ప్రాంతంలో నాకు తెలిసి పోలీసులు దాదాపు అన్ని చోట్ల కూడా దానికి సంబంధించినటువంటి స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కడైనా ఇంకా మనకు తెలియకుండా ఉంటే వాటిపైన ప్రత్యేకంగా పోలీసు దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో ఆ డ్రగ్స్ను ఇప్పుడు గంజాయి కావచ్చు రకరకాలైనటువంటి డ్రగ్స్ ఉన్నాయి వాటిని అన్నింటినీ నిరోధించడానికి ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వాటిని కూడా కోరుకుంటూ మీరు ఆ రకంగా మీ భవిష్యత్తులో అటువంటి వాటి జోలికి పోకుండా ఇంకా ముందుకు పైకి వెళ్లాలని మనస్ఫూర్తిగా భగవంతుని నేను ప్రార్థిస్తూ మీకు ఆ రకమైనటువంటి మానసిక ధైర్యం ఇవ్వాలని చెప్పి నేను ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకో చేస్తారు ఆ ప్రతిజ్ఞ ముందు గట్టిగా సాల్ చెప్పినానే బలగాల ని ప్రతిజ్ఞ చేద్దామా నేను నా జీవిత కాలంలో డ్రగ్స్ తీసుకోను అలాగే నా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సత్ జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను సంతోషము యాక్చువల్ గా తెలు సార్ లేకపోతే కొంచెం ఘనంగా ఏర్పాటు చేయాలి నాకు తెలియదు సార్ దయచేసి ఇక్కడ వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు మాకు ఇక్కడ క్లాస్ రూమ్ లో కొంచము వర్షం పడితే చాలా ఇబ్బంది ఉంది సార్ కూర్చోడానికి లేదు ఆ సీట్స్ ఏమన్నా దయచేసి మీరు ఏపీ సార్ అని ఆశిస్తున్నారు సార్ యాక్చువల్లీ డిఎస్పీ సార్ గారికి ప్రామీస్ చేస్తాడు ఏపీ సార్ అని అది అది కొంచెం చేస్తే బాగుంటుంది సార్ థ్యాంక్ యూ సార్ మరియు మన ఆఫ్ థ్యాంక్స్ తర్వాత ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సారు గారు మనకు జెండా ఊపి ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తారు すいません。<laughs> <laughs>